రేపే అతిపెద్ద అమావాస్య మార్చి 29 గుమ్మం దగ్గర, అంటే పైగా సూర్యగ్రహణం కూడా కలిసి వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర సాయంత్రం 6 గంటల నుంచి 7:30 మధ్యలో, కుదిరితే మీకు 8 గంటల లోపు చేసేసుకోండి. ఇది కనుక కాలిస్తే కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయన్నమాట. గ్రహణంతో వస్తుంది మనకి ఈ అమావాస్య కాబట్టి కీడు ఉంటుంది అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకి ఇప్పుడు వచ్చే ఈ అమావాస్యకు అతేంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది కాలిస్తే కష్టాలు పోయి దరిద్రాలు పోయి మన ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి మనకి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు, ఈ శక్తివంతమైన అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని చూడండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మీ సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి అమావాస్య రోజు మనకి లక్ష్మీదేవి భూసంచారం చేస్తుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక్కటి కాల్చి చూడండి, మీరు మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. చాలామంది కూడా ఇంటి పరంగా మాకు ఎన్నో కష్టాలున్నాయి, ఏ కష్టం వచ్చినా కూడా డబ్బు చాలా అవసరమవుతుంది, అటువంటి డబ్బే మాకు చేతిలో నిలవకుండా పోతుంది, ఇంట్లో చికాకులు, ఎంత చేసినా కూడా చేతిలో చిల్లిగా ఉండడం లేదు అనుకునేవారికి, మాకు అసలు మనశ్శాంతే లేదు అనుకునేవారికి, డబ్బు పరంగా మాకు చాలా సమస్యలున్నాయి అని చెప్పి అనుకునేవారికి ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మాకు ఎంత సంపాదించినా కూడా, అంటే మాకు డబ్బు రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు అనేది మాకు ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుల పాలైపోయాం మేము, అప్పులు తీరే మార్గం మాకు కనిపించడం లేదు అని చెప్పి చాలామంది కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారండి. కానీ సంపాదన మీద ఎక్కువ దృష్టిని పెడుతూ ఉంటారు. అంతేకాని బాగా పనిచేసే ఇదిలో కలిసి రావాలి, బాగా కలుసుబాటుగా ఉండాలి, అప్పుడు 1 రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తుంది కదా అని చెప్పి ఎవరు ఆలోచించరు. ఆ కలుసుబాటు వచ్చేలా చేసుకునే మార్గాలే ఈ పరిహార మార్గాలు అన్నమాట. కాబట్టి ఈ చిన్న పని చేసుకుంటే చేసిన డబ్బు ఎంతైతే సంపాదిస్తున్నారో ఆ డబ్బు అనేది మీ దగ్గర స్థిర నివాసం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కటిక పేదవారు కూడా కుబేరుడిగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీకు కలుసుబాటు కూడా చాలా అవసరం అని చెప్పి అనుకునే వాళ్ళు ఇది ఒక్కటి కనుక చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అప్పుడే ఈ కష్టాలు పోతాయి, ఖర్చులు తగ్గుతాయి, బాగా కలిసి వస్తుంది. పెద్ద పెద్ద గొప్పోళ్ళని మీరు గమనించి ఉన్నట్లయితే అమావాస్య రోజు ఖచ్చితంగా ఇటువంటి పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. మన మధ్యతరగతి లాంటి వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా కష్టాలు, బాధలు, దుఃఖాలలో మనం మునిగిపోయి ఉంటాము. ఈ పరిహారాలను ఏంటంటే మనం లెక్క చేయము. అబ్బా ఏముందిలే, చేసుకోపోతే ఏమైందిలే, మనకి ఇప్పుడు ఏమైనా కోట్లు వచ్చి పడతాయి అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ పెద్ద పెద్ద వాళ్ళు అట్లా అనుకోరు. అమావాస్య వస్తే వాళ్ళ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటారు, ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేస్తారు, మహాలక్ష్మీదేవికి పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉంటారు. అందుకే వారికి ఇంకా డబ్బు ఇంకా డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు చేసుకునే ఈ పరిహారం కూడా నమ్మకంతో చేయండి. ఏ పరిహారమైనా కానీ చేసుకునేటప్పుడు ఇతరులతో చెప్పకండి. ఎందుకంటే ఇతరులతో చెప్పుకుంటే ఏమవుతుంది అంటే కనుక, ఇతరులంటే ఇప్పుడు మన మీద పడి ఏడ్చే వాళ్ళే తప్ప మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరున్నారండి? మన కన్న తల్లి కోరుకుంటుంది మన మంచి, లేదా మన కన్న తండ్రి కోరుకుంటారు, మన కడుపున పుట్టిన బిడ్డలు కోరుకుంటారు. ఇంకెవరైనా కానీ మన మంచిని ఎందుకు కోరుకుంటారు? మనం బాగుపడితే ఏడ్చే వాళ్ళే తప్ప, మనం నాశనం అయిపోతే సంతోషపడే వాళ్ళే తప్ప మన చుట్టూ మంచి వాళ్ళు అంతగా లేరు అనే విషయాన్ని గమనించుకోండి మీరు ఫస్ట్. కాబట్టి చేసే పరిహారాలు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. పైకి నవ్వుతూనే ఉంటారు కానీ నవ్వుతూ ఆహా అవునా సరే అట్లా అంటూ ఉంటారు, కానీ లోపల మాత్రం వారు ఏడుస్తూ ఉంటారనమాట. ఈ ఏడుపులు అనేవి మనకి ఖచ్చితంగా తగులుతాయి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అనే మాట వినే ఉంటారు కదా మీరు. అటువంటిది మానవ మాతృల మన బతుకులు ఎంత చెప్పండి. కాబట్టి ఆ దిష్టిని కూడా తిప్పి కొట్టే పరిహారం అయితే ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమంది మిత్రులకు వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మన ఇంట్లో ప్రధాన గుమ్మం ఉంటుంది. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రధాన గుమ్మాన్ని ఎత్తుతారు మంచి రోజు చూసుకొని. మన ఒంటికి గుండె ఎంత ముఖ్యం, మన ఇంటికి గుమ్మం అంత ముఖ్యం. ఎందుకంటే మన గుమ్మం ద్వారానే మంచి వచ్చినా గుమ్మం ద్వారా నుంచి లోపలికి రావాల్సిందే, చెడు వచ్చినా గుమ్మం ద్వారా నుంచి లోపలికి రావాల్సిందే, మనకి ఇంట్లోకి జ్యేష్ఠ లక్ష్మి వచ్చినా గుమ్మంలో నుంచి రావాల్సిందే, అదే లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా గుమ్మం నుంచి రావాల్సిందే. మన కాళ్ళ వెంట చీడలు, పీడలు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట గుమ్మం లోపలికి. అవే నకారాత్మక శక్తులు కారాత్మక శక్తులుగా మారి మన ఇంటి మూలల్లో దాగి ఉండి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. మీరు పల్లెటూరుల్లో గమనించి ఉన్నట్లయితే చక్కగా ఇంటి ప్రధాన గుమ్మాన్ని ముందు ముఖ్యంగా ఆవు పేడతోటి అలికి చక్కగా తెల్లటి ముగ్గులను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకొని బంతిపూల మాలలు గుమ్మానికి వేయడం, మామిడాకుల మాలను వేయడం గుమ్మానికి, ఇలా గుమ్మం చూస్తే లక్ష్మీ కళ ఉట్టి పడేలంత అందంగా రెడీ చేసుకునేవారు మన వెనకటి రోజుల్లో. ఇప్పుడు చాలామంది తెలుసుకున్నారు, మారారు. ఇప్పటి రోజుల్లో కూడా అపార్ట్మెంట్లు అయినా కానీ, మామూలు ఇండిపెండెంట్ హౌసులైనా కానీ, ఎక్కడైనా కానీ గుమ్మాన్ని చాలా ప్రధానంగా చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి గుమ్మం దగ్గర ఇది కాల్చితే మన ఇంటి లోపల ఉండే శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయన్నమాట. రేపు అందులో మనకి గ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి గ్రహణం మనకు అంత ముఖ్యం కాదండి ఇప్పుడు. ఎందుకంటే గ్రహణ సమయం అనేది మనకి సాయంత్రం 6:20 నుంచి 9:50 వరకు ఉంటుంది. మనకేంటంటే సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల కల్లా సూర్యుడు అస్తమించేస్తాడు. తర్వాత మనకి ఏది ఉండదు. కాబట్టి ఇంట్లో కూడా మనకి బియ్యం రమ్ముల్లో కానీ పసుపు కారాలలో కానీ మనం ఏమీ గరిక కూడా వేసుకోపోయినా పర్వాలేదని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాబట్టి దాని గురించి అంతగా మీరు పట్టించుకోవద్దు. కాకపోతే గ్రహణం అనేది ఉంటుంది, అది అమావాస్యతో కలుస్తుంది కాబట్టి కొంచెం కీడు ఉంటుందన్నమాట. ఇటువంటివన్నీ మనకు అమావాస్య చాలా ముఖ్యమైన రోజు. మన ఇంటి యొక్క నరదిష్టిని తొలగించుకోవడానికి ఈ అమావాస్య ముఖ్యమైన రోజు. చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వల్ల మనకి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మన పండితులు చెప్తున్నారనమాట. అయితే ఈ అమావాస్య రోజు ఏం చేయాలంటే చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత పాచిల్లు, పాచివాకిళ్ళు, చక్కగా అంట్లు గిన్నెలు ఏమన్నా ఉంటే వాటన్నింటినీ కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా ఇల్లంతా కూడా తుడుచుకోండి. ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును కొంచెం పసుపును వేసి ఇల్లు శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఈ యొక్క పరిహారం చేసే ముందు కొన్ని నియమాలు ఆచరించాలండి. తలస్నానం చేయాలి. నలుపు రంగు వస్త్రాలు అమావాస్య రోజు నిషిద్ధం, ధరించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదన్నా ఆకుపచ్చ రంగు కానీ లేకపోతే పసుపు కానీ ఎరుపు కానీ ఇటువంటి వస్త్రాలను ధరించుకొని ఈ పరిహారం చేయండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ఇంట్లో దీపాన్ని వెలిగించుకోండి. దీపాన్ని వెలిగించుకున్న తర్వాత మీరు సంధ్యా సమయంలో 6 గంటల నుంచి 7:30 8 గంటల లోపు చేసేసుకోండి. ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. గుమ్మం ముందు కూడా కుదిరితే దీపాన్ని పెట్టుకోండి. ఒక మట్టి ప్రమిదను తీసుకొని అందులో ఒక బిర్యానీ ఆకు, ఇక్కడ నేను యాలుక చూపించలా, మర్చిపోకుండా యాలుకను కూడా వేసుకోండి. ఒక యాలుక, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 4 మిరియాలు, 2 కర్పూర బిళ్ళలు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా మీరు ఆ కర్పూరం బిళ్ళను వెలిగిస్తే ఆ బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, కర్పూర బిళ్ళలు, ఈ లవంగం అంటే యాలుక ఇవన్నీ కూడా మొత్తం కూడా మనకి కాలిపోతాయి అన్నమాట. ఆ వచ్చే పొగ ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. ఆ వచ్చే పొగ గుమ్మంలో నుంచి లోపలికి వెళ్ళి మరి మీరు కుదిరితే ఆ ప్రమిదను పట్టుకోగలిగితే కింద ఏదన్నా పెట్టుకొని ఆధారంగా ప్రమిదను తీసుకుని వెళ్ళి ఇంట్లో మూల మూలలా చూపించి తర్వాత బయటికి తీసుకురండి. బయటికి తీసుకొచ్చి బయట పెట్టేసేసి మీ దగ్గర కుదిరితే ఆవు పిడక ఉంటుంది కదా, ఆవు పిడక ఉంటే అది కూడా కొంచెం వేయండి. ఈ విధంగా వచ్చిన పొగను మీరు గది గదికి తిరిగి మూల మూలలా చూపించడం వల్ల ఇంట్లో దాగి ఉన్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు మీ ఇంటి లోపలికి ప్రవేశించి ఉన్న ఇవన్నీ కూడా దహించి వేయబడతాయి అన్నమాట. అవన్నీ కూడా బయటకి వెళ్ళిపోతాయి అన్నమాట. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి మొత్తం కూడా బయటకు వెళ్ళిపోయి అనుకూలమైన శక్తులు రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్న చెడు అనేది బయటికి పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసుకుని తీరండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి బిర్యానీ ఆకు మనకి శుభప్రదం అనమాట. మన సుగంధ ద్రవ్యాలలో మనం పలావు దినుసుల్లో కానీ వంటల్లో కానీ మనం బిర్యానీ ఆకును ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం. బిర్యానీ ఆకు పరిహారాలు మీరు చాలా చూసి ఉంటారు. బిర్యానీ ఆకుతో చేసుకుంటే అంత శుభప్రదం అని గుర్తుంచుకోండి. ఇక మిరియాలు వేయడం వల్ల మిరియాలు మనకేంటంటే మన మీద ఉండే నరదిష్టిని, ఇంటి మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుందన్నమాట. లవంగాలు కూడా మన ఇంటి మీద ఉండే నెగిటివ్ని తొలగించి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. యాలుక కూడా లక్ష్మీ ప్రదాయకం, అంటే లక్ష్మీదేవి ఆహ్వానించడానికి యాలుక వాసన అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కర్పూరం కూడా వీటన్నింటిని ఇంట్లో ఉండే నెగిటివ్ అంతటిని కూడా దహించి వేస్తుందన్నమాట. సాంబ్రాణి మనకి ఇష్టమైన సాంబ్రాణి వాసన మనకి ఇష్టం, లక్ష్మీదేవికి అంతకంటే ఇష్టం అన్నమాట. ఈ సాంబ్రాణి కూడా వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఎవరైతే సంధ్యా సమయంలో చక్కగా మీరు ఇంట్లో ఇది వేసుకున్నారు అంటే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. చాలామంది కూడా మాకు ఇంటి పరంగా బోలెడన్ని కష్టాలు ఉన్నాయండి, మనశ్శాంతి లేదు, ఎంత సంపాదించుకున్నా కూడా అంత వెళ్ళిపోతుంది, మాకు ఇంట్లో ఏది కలిసి రావడం లేదు అనుకునే వాళ్ళు శుభ్రంగా ఈ పని చేసుకుని చూడండి. నలుపు రంగు వస్త్రాలు మాత్రం వేసుకోకూడదు. ముఖ్యంగా చాలామంది గుమ్మం దగ్గర చెప్పులు, ఇనప వస్తువులు, పాత పడిపోయిన చీపుర్లు ఇటువంటివన్నీ కూడా వేసుకుంటూ ఉంటారు గుమ్మం బయట. అలా ఎప్పుడూ కూడా వేయకూడదండి. గుమ్మం బయట చక్కగా పూలతోటి అలంకరించుకొని దీపాన్ని పెట్టుకోవాలి. అలా గుమ్మాన్ని చూస్తే ఒక అట్రాక్షన్ అనేది ఏర్పడాలన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలి. మనం చూడండి, మనం ఎవరన్నా చిందరవందరగా ఉన్న ప్లేస్లోకి మనం వెళ్ళాలంటే వెళ్తామా? అలాగే లక్ష్మీదేవి కూడా శుభ్రంగా ఉన్న స్థలంలోకి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఇల్లు వాకిళ్ళు అనేవి శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక అమావాస్య రోజైనా శుక్రవారం రోజైనా పెరుగును కానీ, ఏదన్నా డబ్బు కానీ, ఉప్పు కానీ, పసుపు కానీ ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇంకా ముఖ్యంగా వచ్చేసేసి ఈ యొక్క శుక్రవారం లేదా అమావాస్య గడియల్లో ఎట్టి పరిస్థితుల్లో ఒకరికొకరు ఎవరైనా ఇచ్చిపుచ్చుకోవడం చేయకూడదు. ఎందుకంటే మనం ఏదైనా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి అప్పు ఇవ్వడాలు, మనకి ఉప్పులు పెరుగులు వీటన్నింటినీ కూడా ఇవ్వడాలు అనేవి చేయకూడదు. చింతపండు, ఎండు మిరపకాయలు ఇవన్నీ కూడా, యాలుకలు ఇవేమి ఇవ్వకూడదు. అవసరమైతే మీరు కొట్టు దగ్గర నుంచి ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి, ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకోండి, లేదంటే పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి, లేకపోతే కనుక యాలుకల ప్యాకెట్ తెచ్చుకోండి, లవంగాల ప్యాకెట్ తెచ్చుకోండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కొలువై ఉన్న పదార్థాలు అన్నమాట. కాబట్టి ఇవి తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల, ముఖ్యంగా అమావాస్య రోజు చేసుకోవడం వల్ల మన ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరి ప్రయాణాలు చేయమాకండి. ఎందుకంటే ఊరి ప్రయాణాలు చేయడం వల్ల కానీ, లేదా దారిన అమావాస్య గడియల్లో నడవడం వల్ల కానీ చాలామంది దారి పొడుగుతా కూడా ఎర్ర నీళ్ళు, నిమ్మకాయలు, ఉప్పు, ఎండు మిరపకాయలు, ఇంకా వచ్చేసి వెంట్రుకలు ఇవన్నీ కూడా దిష్టి తీసుకుని దారిలో పడేస్తూ ఉంటారనమాట. కాబట్టి నడిచేటప్పుడు కూడా కాస్త అమావాస్య రోజు చూసుకొని నడవండి. ఇంకా అంతేకాకుండా ఊరి ప్రయాణాలు కూడా చెయ్యమాకండి, ఆ ఒక్కరోజు వాయిదా వేసుకోండి. ఎందుకంటే మీరు ఊరి ప్రయాణాలు చేసేటప్పుడు పొలిమేర దాటవలసి వస్తుంది. ఆ పొలిమేరల్లో కూడా చాలామంది కూడా మీరు తొక్కకపోయినా కానీ బస్సో బండో లేకపోతే ఇంకా ఏదైనా వెహికల్ ఏదైనా కానీ అది దాన్ని దాటి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. కాబట్టి అటువంటప్పుడు కూడా కాస్త చూసుకొని మళ్ళీ అంటే అంత ప్రత్యేకంగా వేరే డ్రైవర్లు అయితే పోనివ్వరు కదండి, ఖచ్చితంగా వాటిని దాటాల్సిందే కదా. కాబట్టి ఊరి ప్రయాణాలు ఆ ఒక్కరోజు మానుకొని తర్వాత రోజు వెళ్ళే ప్రయత్నం చేస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాను. కాబట్టి అమావాస్య రోజు ఆ గడియల్లో బయటికి వెళ్ళడం, నైట్ టైం బయటికి వెళ్ళడం, ఊర్లు ప్రయాణాలు చేయడం ఇటువంటివన్నీ కూడా మానుకోండి. ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఆ 100కి 100% ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీకు అదృష్టం తలుపు తడుతుంది, ధన ద్వారాలు అనేవి మీకు తెరుచుకుంటాయన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిత్రులకు వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.